రైతు సోదరులందరికీ నమస్కారం. పదిహేడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే మూడు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు యాభై, అరవై, డెబ్బై, నూరు, నూట ఇరవై, నూట యాభై వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల పది, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇంకా చాలా వరకు పూర్తి అవ్వాల్సి ఉంది. ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను.